క్యాష్ రెడీయా?
ప్రియమైన కాకి సుబ్బులు గారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి తేదీన మీ సచివాలయ.
నాలుగు వేల రూపాయలమ్మా. ఆ? ఏం చేస్తావు డబ్బుల్ని?
మందులు తెచ్చుకున్నానయ్యా, ఇంకా ఇదే ఇంకా రెండు వేలు పడతాయి మందులు.
ఇంకా ఎక్స్ట్రా అవుతుంది.
అదే
మందులు మీరేం చేయాలంటే జనరిక్ షాప్స్ అని మనం పెట్టాం ఈ ఊర్లో, జనరిక్ మందుల షాపులని. జనరిక్ మందుల షాప్లో మీరు బయట మందుల షాప్లో వెయ్యి రూపాయలకు కొనేవి అక్కడ వంద రెండు వందల లోపల వస్తాయి అదే మందులు.
కాలు చెయ్యి చచ్చుపడిపోయింది.
ఉమ్.
చచ్చుపడిపోతే గుంటూరు తీసుకెళ్ళారు ఎమ్మటే నా కొడుకు.
ఆ, మీ మనవరాలకు కూడా చెప్తున్నాను అమ్మ, మీరు జనరిక్ మందుల షాపులని ఉన్నాయి మన ఊర్లో పెట్టాం. ఈమె మందులకు ఆరు వేల రూపాయలు ఖర్చు పెడతా అంటుంది. అదే మందులు మీరు జనరిక్ షాప్లో కొంటే పదిహేను వందల్లో వచ్చేస్తాయి. మిగిలిన డబ్బులు ఆమె వాడుకుంటుంది. ఓకే, సో జనరిక్ షాపుల్లో ఇంత తక్కువ ధరకు వస్తున్నాయే, ఇవి పనికిరానివేమో అని అనుకోవద్దు. నేను కలెక్టర్గా చెప్తున్నా మీకు కదా, నేను అలాంటివి చెప్పను కదా, మరి ప్రభుత్వాధికారి కదా. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే బయట షాప్లో కొనేవి ఎంత ఆ, విలువైనవో, ఎంత పని చేస్తాయో అంతకన్నా ఎక్కువే చేస్తాయి ఇవి. కాబట్టి మీరు జనరిక్ షాప్ ఎక్కడుందని కనుక్కొని అక్కడికి వెళ్ళి కొనుక్కొని రండి. ఓకే. ఉమ్. ఇలా ఓకే రండమ్మా, ఈ పంపిణీ చేసా చేసావు.
కరెంటు పని చేసేవాడిని.